Hello everyone, this is Naveen Gangu. Welcome back to YouTube channel Crazy Gardening. మనం gardening tours srikakulam చేస్తున్నాం కదా, ఈవేళ gardening విజిట్ లో మనం రాణి గారి ఇంటికి వచ్చామన్నమాట. సో ఈవేళ వీడియోలో ఆవిడ గార్డెన్ మొత్తం చూసేద్దాం. రాణి గారి మిద్దె తోటలో ఏ మొక్కలు ఉన్నాయో మొత్తం తెలుసుకుందాం. First of all rented house లో ఇలాంటి గార్డెన్ మెయింటైన్ చేయడం చాలా కష్టం. చెప్పండి అంటే రెంటెడ్ హౌస్ లో మీరు గార్డెన్ చేస్తున్నారు కదా, ఓనర్ బాగా సపోర్ట్ చేస్తారా మొక్కలు పెంచడానికి?
Full support.
Full support. అందుకే రెంటెడ్ హౌస్ ఇంత మంచి మొక్కలు పెంచుతున్నారు అనమాట. సో ఆంటీ గారి గార్డెన్ లో ఏ ఏ మొక్కలు ఉన్నాయో డీటెయిల్ గా తెలుసుకుందాం. ఈ లైన్ లో చూసుకున్నట్టయితే మొత్తం గ్రో బ్యాగ్ లో పెట్టుకున్నారు. చెప్పండి అంటే ఏ మొక్కలు ఉన్నాయి?
ప- ప- పచ్చిమిర్చి పచ్చిమిర్చి వన్ వన్ ఇయర్ నుంచి అలా కాస్తూనే ఉందమ్మా.
ఉమ్.
అను గారు నీటిలో ఇచ్చారు.
మ్మ్హ. మ్మ్హ. అండ్ ఇది మల్బరీ.
మల్బరీ కుసుమ్ గారు ఇచ్చారు.
ఎన్ని మంత్స్ అవుతుందండి?
టూ మంత్స్ అయింది అంతే అమ్మా.
ఆహా, మల్బరీ పెట్టా స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టుకున్నారా?
నా స్టెమ్ కటింగ్ తో పెట్టాము.
ఆహా,
One month one month two months అయింది జూన్ లో.
టూ మంత్స్ జూన్ లో ఇచ్చారా?
ఉమ్.
చాలా హెల్తీగా పెరుగుతుంది.
ఉమ్.
అలానే ఇక్కడ చామంతులు ఉన్నాయి.
ఆ, గ్రీన్ చామంతులు సిటీజీ మీట్లు తీసుకున్నవి.
ఓకే, అండ్ అలానే ఇక్కడ టమాటోలు కూడా ఉన్నాయి. చూసారు, టమాటోలు కూడా ఉన్నాయి.
ఆ, టమా
అంటే మీరు సాయిల్ మిక్స్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు మొక్కలకి?
one is to one one is to one is to రేషియోలో చేస్తానమ్మా.
మ్మ్హ.
ఒక ఒక వంతు మట్టి, ఒక వంతు కంపోస్టు, ఒక వంతు ఆవుగత్తం, వేపపిండి.
వేపపిండి ఈ మూడు అన్ని మిక్స్ చేసుకుని మీరు సాయిల్ మిక్స్ తయారు చేసుకుంటారా?
ఆ, ఆ, అన్ని సాయిల్ మిక్స్ తయారు చేసుకుని మొక్కలకి ఇస్తానమ్మా.
ఆహా. ఇలా ప్రతి మొక్కలు కూడా ఇలా స్టాండ్ మీద పెట్టుకున్నారు అండి చాలా నీట్గా. అండ్ అలానే ఇక్కడ ఎన్ని డేస్ అవుతుందండి పొట్ల పది పెట్టి?
పొట్ల పోదమ్మా. ఇది వన్ మంత్ అయింది అంతే అమ్మా.
వన్ మంత్ రీసెంట్గా పెట్టారు ఇంకా కా ఆహా.
రీ రీ రీసెంట్గా పెట్టాము.
ఇది కూడా గ్రో బ్యాగ్లో పెట్టుకున్నారు
ఇది ఆ, ఇది సిటీజీ మీట్లో ఇచ్చిన పొట్ల.
పొట్ల. ఓకే.
ఆ,
అండ్ మీ ఇక్కడ చూస్తున్నట్లయితే మొత్తం పందిరి వేస్తున్నమాట వెజిటబుల్ ప్లాంట్స్ కి. పొట్ల పెట్టారు, బీర, దోస, అలానే దొండపాదులు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా పూల మొక్కలు ఉన్నాయి. ఇలా మొత్తం పందిరి వేస్తున్నారు చాలా నీట్ గా. అంటే ఈ పందిరి చాలా బాగా వేసారండి. ఇదే మొక్క అండి?
దొండపోదమ్మా అది.
దొండపాదు. ఎన్ని ఇయర్స్ అవుతుందండి దొండపాదు పెట్టి?
వన్ ఇయర్ అయిందమ్మా, అలా కాస్తూనే ఉంది. నిన్న కోసేసాను అన్నీని.
అవునా? ఇదిగోండి కాయలు చూడండి.
మీరు వస్తారని తెలియదు కదా.
ఎక్కువ కాస్తుందా అండి ఈ దొండపాదు?
ఆ, బాగా కాస్తుంది.
ఆ,
చిక్కుడు పాదు పెట్టాను.
చిక్కుడు పెట్టారండి.
ఆ, ఈ మధ్య ఒక రెండు వారాలు అయింది అంతే.
ఆహా.
ఇది పచ్చిమిర్చి అమ్మ, సూర్యముఖి పచ్చిమిర్చి మన సాయి ఇచ్చాడు.
మ్మ్హ. ఓకే. ఇదా అండి
ఇది ఇది పొట్లపోదమ్మ.
పొట్లపాద?
ఇది ఇది బీ ఇది బీరమ్మ, బీరపది.
బీర. ఆహా, అది పొట్ల.
ఇది పొట్లపోదమ్మ పువ్వు.
పొట్లపాద చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే పొట్లపాదు చూస్తే ఎంత హెల్దీగా ఉన్నాయో. అంటే ఈ పొట్లపాదు పెట్టి ఎన్ని మంత్స్ అవుతుందండి?
టూ రెండు నెలలు అయిందమ్మ.
రెండు నెలలు అవుతుందా? ఆహా, టూ మంత్స్ లో హార్వెస్ట్ వచ్చేస్తుంది మనకి.
వన్ అండ్ హాఫ్ మంత్కి హార్వెస్ట్ స్టార్ట్ అవుతుంది.
పొట్లపాదులు ఎంత హెల్తీగా ఉండడానికి మీరు ఏం ఫెర్టిలైజర్ ఇస్తారా అండి?
బియ్యం కడిగిన వాటరు మూడు రోజులు ఫెర్మెంటేషన్ చేసి ఇస్తాను. కూరగాయల గత్తము అప్పుడప్పుడు, ఇది కూరగాయల గత్తం వస్తుంది కదమ్మా, కూరగాయలు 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 అన్నీ కట్ చేసినవి ఉంటాయి కదా గత్తం, అది ఇలాగ మట్టిలో కూరేస్తుంటానమ్మా.
ఆహా, కంపోస్టా?
ఒక్కోసారి మట్టిలోకి పెట్టేస్తుంటాను, వేరు కొంచెం దూరంలో పెట్టేస్తుంటాను.
ఓకే. అంటే మన ఇంట్లో వచ్చిన వెజిటబుల్ వేస్ట్ మొత్తం కలిపి మీరు కుండీలో ఒక సైడ్ని గొయ్యి తవ్వుకొని అది మొత్తం వేసి కప్పేస్తారు మళ్ళీ.
ఉమ్. ఆ, ఆ.
అది మంచిగా కంపోస్ట్ అయ్యి మొక్కలన్నీ బలంగా ఉంటాయి.
కప్పేస్తుంటాను ఎప్పటికప్పుడు, బలంగా ఉంటాయి.
ఓకే. మీ వేరేగా ఇంకేం ఫెర్టిలైజర్స్ ఇవ్వరు?
అప్పుడప్పుడు మజ్జిగ మజ్జిగ అని అలా అలా ఇస్తుంటానమ్మా. అప్పుడప్పుడు పుల్లటి పెరుగు, పుల్లటి మజ్జిగ వన్ is to ten రేషియోలో వేస్తుంటాను.
ఆహా.
అప్పుడు ఓడబ్ల్యూడిసి అప్పుడప్పుడు వాడుతుంటాను.
ఓడబ్ల్యూడిసి కూడా ఇస్తుంటారా?
ఆ, అప్పుడప్పుడు.
ఇక్కడ పొట్లపాదు పువ్వులు కూడా చాలా అందంగా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.
ఆహా.
అండ్ అలానే ఇక్కడ చూసినట్టే పొట్లపాదులు, బీరపాదులు ఉన్నాయి. అంటే ఇలా ముచ్చుకోవాలి ఎందుకు కట్టారంటే బీరపాదులకి?
ఉడతలు తినేస్తున్నాయమ్మా.
ఉడతలా?
ఆ, బీరకాయ బీరనే ఉడతలు ఉంచట్లేదు ఉంచట్లేదు.
ఆహా, ఉడతలు తినకుండా అంటే ఇలా ముచ్చుకాలు కడుతున్నారు అనమాట.
ఆ,
ఓకే, అంత హెల్తీగా ఉన్నాయి. అందరూ వేస్తున్నారు అనమాట. ఈ చివరి నుంచి ఆ చివరికి ఒక టూ పోల్స్ పెట్టుకున్నారు చూసినట్లయితే. ఇలా మొత్తం ఇలా వైర్స్ కట్టుకొని మంచిగా పందిరి వేస్తున్నారు. చెప్పండి, ఇటు సైడ్ కూడా పొట్ల పదులు అంటే?
అవునమ్మా, ఇది పొట్లపదే, ఇది పొట్లపదే.
ఆహా, పొట్ల పద. ఆహా, ఇంకా దోశ.
ఇంకా మీ దోశ.
ఆహా, ఓకే. ఈ పచ్చడి చేస్తారు కదా అంటే పచ్చడి.
అవునమ్మా, పచ్చడి కూర కూడా చేయొచ్చు.
ఆహా, ఇది కూడా పొట్ల పాదే.
ఇది పొట్లపదే అమ్మా.
మీ గార్డెన్లో ఎక్కువ పొట్ల పాదులు ఉన్నాయండి?
అవునమ్మా, ఒకేసారి విత్తనాలు తెచ్చి అన్ని పెట్టేశాను.
ఆహా, ఫుల్ కాయలతో ఉన్నాయి, పిందులు కూడా ఉన్నాయన్నమాట.
అవునమ్మా.
అంటే అలానే ఇది చిక్కుడు పాదు,
ఇది బొ ఇది బొబ్బరి చిక్కుడమ్మా.
బొబ్బరి చిక్కుడు. అంటే చిక్కుడికి మాకు ఎక్కువ పెస్ట్ వస్తుంది కదా.
వస్తుందమ్మా ఎక్కువ.
ఆహా, మీరు ఏం పెస్ట్ అంటే పెస్ట్ వచ్చినప్పుడు మీరు అంటే పురుగులు వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు, దాన్ని ఎలా కంట్రోల్ చేస్తారు?
బూ బూడిద చల్లి దీనికి బూడిద చల్లుతున్నానమ్మా.
బూడిద?
ఆ, నీమా నీమాయిల్ స్ప్రే చేస్తున్నాను.
ఆహా, ఆహా, నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేస్తారా?
ఉమ్. అప్పుడప్పుడు వేపాకు కషాయం కాసి వేస్తుంటానమ్మా.
వేప కషాయం ఎలా చేస్తారండి?
వేపాకు మరిగించి మరిగించి చ- కొంచెం పసుపు వేసి చల్లారిన తర్వాత మొక్కలకు స్ప్రే చేస్తాను.
మొక్కలు స్ప్రే చేస్తారు అంతేనా? అండ్ ఇక్కడ చూసినట్లయితే కరివేపాకు ఉంది చూడండి, ఎంత హెల్దీగా ఉందో. అంటే ఎన్ని ఇయర్స్ అవుతుందండి కరివేపాకు పెట్టి?
సిక్స్ మంత్స్ అయినట్టుందమ్మా.
సిక్స్ మంత్స్ అయిందా?
అవునమ్మా,
సిక్స్ మంత్స్కి ఎంత బాగా గ్రో అయిందా?
సిక్స్ మంత్స్ అంతే.
ఆహా, చూడండి కుండీ కూడా ఆంటీ ఫుల్ సాయిల్ అయితే మిక్స్ చేయలేదు, సగం బాగా వేసారు సాయిల్ చూడండి. బట్ చాలా హెల్తీగా ఉందంటే సిక్స్ మంత్స్కి ఎంత బాగా పెరిగిందంటే గ్రేట్. ఎక్కడ కొన్నారంటే ఈ ప్లాంట్?
అందువల్ల అయ్యప్ప నర్సరీలో అమ్మ.
అయ్యప్ప నర్సరీలో. చాలా హెల్తీగా. ఎన్ని ఇయర్స్ అవుతుందంటే ఈ మొక్క పెట్టి? చాలా బలంగా ఉంది మొక్క ఇది.
టూ ఇయర్స్ అయిపోయిందమ్మా.
టూ ఇయర్స్ అయిపోయిందా? ఆహా. సపోటా రీసెంట్గా పెట్టారా?
సపోటా రీస ఆరు నెలలు అయిందమ్మా.
ఆరు నెలలకు.
ఆరు నెలలు పూర్తిగా అవ్వలేదు, ఐదు నాలుగు ఐదు నాలుగు నెలలు అయ్యి ఉంటుంది.
ఆహా, ఇంకా ఫ్రూటింగ్ ఏం స్టార్ట్ అవ్వలేదు అది.
ఇంకేం స్టార్ట్ అవ్వలేదమ్మా.
పుదీనా కూడా ఇలా పెట్టుకున్నారు.
ఆ, అలా పెట్టి
ఇక్కడ చామంతులు ఉన్నాయి. అలానే ఓకే, ఇదండి.
చామంతి మన సిటీజీ మీట్లు ఇచ్చిన చామంతులు అమ్మ. విర విరజాజి అమ్మ ఇది.
ఓకే, విరజాజ.
విరజాజి పాలు.
ఆహా,
ఇది మన బచ్చల ఉమారాణి గారు మన మీట్లు అప్పుడు మీట్లు ఇచ్చారమ్మా వన్ ఇయర్ క్రితం.
బచ్చల కూర. ఆహా. అలానే దొండకాయలు కూడా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఇదండి
ఇది సన్నజాజి అమ్మ.
సన్నజాజ. ఎన్ని ఇయర్స్ అవుతుందండి ఈ ప్లాంట్ పెట్టి?
టూ ఇయర్స్ అయిందమ్మా.
టూ ఇయర్స్ అయిపోయిందా? ఎక్కువ పోస్తాయా అండి పువ్వులు?
ఎక్కువగా పోస్తాయి, బాగా ఎక్కువ.
ఇక్కడ చిక్కుడు పాదులు పెట్టారు.
చిక్కుడు పెట్టాను రీసెంట్గా పెట్టాను ఇవన్నీ కూడా.
ఓకే. ఇంకా ఇది మందారం, ఎర్ర మందారం.
ఎర్ర మందారం అమ్మ ఇది.
మందారం కూడా మనకి ఎక్కువ పెస్ట్ వస్తుంది కదా అండి.
బాగా ఎక్కువ వస్తుందమ్మా మందారానికి. మిల్లీబగ్ ఎక్కువ వచ్చేస్తుందమ్మా.
బిల్లీ బగ్స్ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? మిల్లీ బగ్స్ ఎక్కువ వచ్చినప్పుడు?
ఎప్పటికప్పుడు తీసేసి వేప కషాయం, గంజి ద్రావణం చెప్పారు కదా మన సిటీజీ మీట్లో.
ఓకే,
గంజి, వేప నూనె, కుంకుడుకాయ పులుసు అన్నీ అన్నీ తయారు చేసి స్ప్రే చేసేస్తుంటానమ్మా. టెంపుల్ ట్రీ అమ్మా ఇది.
టెంపుల్. ఓకే, టెంపుల్ ట్రీ. ఇది కూడా స్టెమ్ కట్టిన తర్వాత చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు కదండి.
ఈజీగా గ్రో చేసుకొచ్చాను.
ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ముల మొక్కలు ఉన్నాయి. ముల మొక్కలు కూడా చూసినట్లయితే చాలా చిన్న గ్రో బ్యాగ్లో పెట్టారు అండి, చూడండి. బట్ మొక్క మొత్తం చాలా హెల్తీగా బలంగా ఉంది. అంటే ఇది ఎన్ని ఇయర్స్ అవుతుందండి పెట్టి?
టూ ఇయర్స్ అయిందమ్మా.
ఆహా, కాసిందా?
ఒక ఆరు కా ఒక ఆరు కాయలు కాసింది.
ఆరు కాయలు కాసిందా? ఆహా, ఆ చెట్టు
ఆ చెట్టు అంతే మరి, రెండు ఒకేసారి పెట్టాను.
రెండు ఒకేసారి. ఈసారి కొంచెం పెద్ద కుండీలో పెట్టండి, ఇంకా మనకి ఎక్కువ కాయలు వస్తాయి.
అవునమ్మా అవును.
అండ్ ఇక్కడ కూడా క్యూట్ గా మొత్తం మొక్కలు పెట్టుకున్నారు చూడండి.
ఏంటి ఇది మింటి తులసి అమ్మా.
ఇదా?
మన రజనీ రాణి గారు మీట్లు ఇచ్చారు కదా, మింటి తులసి.
ఓకే.
బా ఇది లిల్లీ అమ్మ. మళ్ళీ కొత్తగా గ్రో చేశాను, పాత తీసి కొత్తగా.
ఇవి ఈ మధ్య పెట్టారంటే చామంతులు,
చామంతులు ఈ మధ్య పెట్టినామమ్మ ఇవన్నీ.
సిటీస్లో ఆర్డర్ పెట్టిన చామంతులు ఇవన్నీ.
ఇవన్నీ అవే అమ్మా.
ఓకే, ఇవి ఓకే సిటీస్లో ఇచ్చిన చామంతులు అంటే.
ఇవన్నీ కూడా అవే అమ్మా. ఇవన్నీ అవే అమ్మా.
ఇది ముద్దు గోరంటి మొక్క, నీల గోరంటి.
అవునమ్మా, నీలగోరింట, నీలగోరింట మొన్న.
ఇక్కడ కూడా చూసినట్లయితే మిరప మొక్కలు ఉన్నాయి. ఇక్కడ రుద్రాక్ష మొక్కలు కదండి ఇవి, వైట్ రుద్రాక్ష.
అవునమ్మా, వైట్ రుద్రాక్ష.
ఇక్కడ పుదీనా చూడండి అంత హెల్తీగా, చాలా పెద్ద ఆకులు ఉన్నాయి చూడండి, ఎంత హెల్తీగా ఉందో.
అది పుదీనా అమ్మ.
ఇది వాము మొక్క,
వామమ్మ, వాము. ఇది పచ్చిమిర్చి అమ్మ.
పచ్చిమి. ఇక్కడ కూడా మందారం ఉంది చూడండి. ఇదా అంటే అశ్వగంధ.
అశ్వగంధ అమ్మ.
అశ్వగంధ ఇప్పుడు ఇప్పటికే పూలు పూస్తుంది ఒకసారైనా.
లేదమ్మా, ఇది అనుగారు అనుగారు ఇచ్చారు.
అనుగారు ఇచ్చారా? ఓకే.
ఇంకా కాయ ఇంకా పూయలేదు.
ఇది కూడా అనుగారు ఇచ్చిన చిన్న మొక్క.
ఇది అనుగారు ఇచ్చారమ్మా. కానీ సరిగా ఎందుకో ఎదుగుదల లేదు.
ఆహా, ఆ మొక్క చనిపోయింది, మీ మొక్క బతికింది.
ముడతలు అదే
ఆహా,
అంటే ఉడతలు తినేస్తాను.
ఇది నల్లేరు.
ఇది నిన్న కోసి నల్లేరమ్మ, నిన్నే కోసేసాను అన్నీ.
ఆహా, నల్లేరు ఏం చేస్తారండి?
నల్లేరు పచ్చడి చేస్తాం.
పచ్చడా? ఆహా, అలానే వంకాయ.
కాల్షియం ఎక్కువ ఉంటుంది, ఎముకలకు మంచిదని.
వంకాయ ఎన్ని ఇయర్స్ అవుతుందండి పెట్టి?
వంకాయ ఈ- ఈ మధ్య పెట్టినవి అమ్మ, ఆరు నెలలు అలా అవుతుంది అంతే.
ఆరు నెలలు. బాగా కాస్తున్నాయా?
చెట్టు నిండా కాసిందమ్మ, నిన్న తీసాను. మీరు వస్తారని తెలియదు కదా, మొన్న తీసాను.
ఆహా, అవునా, ఓకే.
పింక్ కలర్ మందారం.
మొత్తం ప్రూన్ చేసినట్టున్నారా అండి?
ఆ, అవును. ఇది కాస్మోస్ అమ్మ.
అలానే ఓకే, కాస్మెటిక్స్ చాలా అందంగా ఉంది పువ్వు.
కాస్మోస్ చాలా బాగా కాస్తున్నాయి. అసలు నేను జస్ట్ మట్టి కూడా ఏమీ చేయలేదు, జస్ట్ అలా పిచ్చి మొక్క పెట్టినట్టు పెట్టేశాను.
ఆహా, కుండీ కూడా చాలా చిన్న కుండీ చూడండి, చాలా బాగుందండి.
ఉమారాణి గారు ఇచ్చారు. అవునమ్మా, ఖాళీలు ఎలా పెట్టేశాను కానీ చాలా బాగా కాస్తున్నాయి.
ఆహా, ఇది కూడా temple tree, aloe vera అండి.
Temple tree అలోవెరా అమ్మ. ఇది కూ- ఇది కూడా
మీరు అలోవెరా ఎక్కువ తింటారా?
ఈ మొక్కలకి నానబెట్టేసి ట్వంటీ ఇరవై నాలుగు గంటలు నానబెట్టేసి మొక్కలకి ఇచ్చానమ్మా మొన్న.
ఓకే, అలా ఇవ్వడం వల్ల యూజెస్ ఏంటంటే, అంటే అలోవెరా అలా వాటర్లో మిక్స్ చేసి.
అంటే ఇది అదే చీడ అదే వేరుకి ఇది తెగుళ్ళు గట్రా రాకుండా ఉంటుందమ్మా, చీడపీడలు రా
ఓకే, గార్డెన్లో చాలా వరకు అయితే మ్యాక్సిమం ఈ టబ్స్ ఉన్నాయి, లేదంటే మనకి గ్రో బ్యాగ్స్ ఉన్నాయి అన్నమాట తప్ప మ్యాక్సిమం కుండీలు అయితే ఎక్కువ ప్రిఫర్ చేయలేదు కదా అండి మీరు.
లేవమ్మా.
ఉన్న కొన్ని సిమెంట్ కుండీలు ఉన్నాయి కానీ మ్యాక్సిమం అయితే మీరు
అవ- అవన్నీ హౌస్ ఓనర్స్ అమ్మ, ఖాళీగా ఉన్నాయి కదా అని మొక్కలు వేస్తారు.
ఆహా మ్యాక్సిమం మీరు టబ్స్ లో ఉన్న గ్రో బ్యాగ్స్ లో పెట్టారు కదా అండి.
మేమైతే అన్- అంతే అమ్మా, అంతే.
గ్రో బ్యాగ్స్ కొన్ని ఎన్ని ఇయర్స్ అవుతుందా అండి?
గ్రో బ్యాగ్స్ కొని టూ ఇయర్స్ అయిపోయిందమ్మా.
టూ ఇయర్స్ అవుతుందా? ఓకే, ఇంకో ఇంకో వన్ ఇయర్ అయితే బాగా వస్తాయి.
టూ ఇయర్స్ అయిపోయిందమ్మా. నేను స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయిపోయింది.
ఆహా, gardening స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుందండి.
టూ ఇయర్స్ ఫుల్ అయింది.
ఆహా. స్టాండ్స్ మనం ఎక్కడి నుంచి తండ్రి తెప్పించారు? అంటే మన srikakulamలో స్టాండ్స్ అయితే మాక్సిమం దొరకవు అండి.
ఆ, హైదరాబాద్ నుంచి.
చాలా మంది మన గార్డెనర్స్ ఇబ్బంది పడుతున్నారు, స్టాండ్స్ అయితే దొరక చాలా మంది ఆర్డర్ పెట్టుకుంటున్నారు అనమాట. మీరు ఎక్కడి నుంచి ఆర్డర్ పెట్టారంటే?
ఆ, హ- హైదరాబాద్ నుంచి అమ్మా.
హైదరాబాద్ నుంచా?
హైదరాబాద్ నుంచి మన సిటీజీ మేము అందరూ అనుకుని ఒకటేసారి తెప్పించుకున్నాం.
ఓకే, క్వాలిటీ కూడా క్వాలిటీ ఎలా ఉందా అండి?
చాలా బాగుందమ్మా. అసలు ఎంత వర్షాలు వచ్చినా, ఏదే ఈ ఎంత వర్షం వచ్చినా ఏది వచ్చినా స్టాండ్ల నుంచి టబ్బలు పడడం ఒక్కసారి కూడా జరగలేదు.
ఓకే,
ఇంత ఇంత గాలి ఇన్ని వేసినాయి కదా.
పింపుల్ కూడా పట్టలేదు, స్టాండ్స్ అనేవి చాలా నీట్గా ఉన్నాయి.
ఉమ్,
ఒక స్టాండ్ ఎంత పడింది అండి కాస్ట్?
యాభై రూపాయలు ఎంత పడినట్టమ్మా.
యాభై రూపాయలా?
ఉమ్.
ఓకే, చాలా రీజనబుల్ అంటే యాభై రూపాయలు అంటే.
యాభై యా- అది రేటు సరిగ్గా గుర్తులేదమ్మా. ఇది యాభై కాదు, నూట ఇరవై పడినట్టుంది.
నూట ఇరవయా?
ఆ, నూట ఇరవై. అప్పుడు అందరికీ ఒకేసారి తెప్పించాక చాలా రోజులైందమ్మా.
అంటే ఇప్పుడు నేను చూసే ప్రకారం అయితే మీరు పొట్లకాయలు ఎక్స్పర్ట్ అనుకున్నాను, ఎందుకంటే చాలా బాగా పెరిగాయి పొట్లకాయలు అనేవి, చాలా హెల్తీగా ఉన్నాయి.
ఆహా.
సో మీరు పొట్ల పొలని ఏ విధంగా గ్రో చేస్తున్నారు, దానికి ఏ సైజ్ కుండీ కావాలి, మట్టిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఒకసారి చెప్తారా మాకు?
ఆ, అలాగే అమ్మా.
ఈ టబ్స్ అయితే సరిపడతాయి కదా అంటే మన పొట్లకి.
అవునమ్మా, హండ్రెడ్ పొట్లకి ఈ సైజ్ అయితే బాగుంటాయమ్మా, హండ్రెడ్ రూపీస్ టబ్స్.
మరి మీరు చిన్న సైజ్ కుండీలో పెట్టారు కదా, ఇక్కడ మీరు చూసినట్లయితే పొట్టలు చేసి చిన్న గ్రో బ్యాగ్ లో పెట్టారు,
అవునమ్మా, అ- అందుకని కొంచెం బలహీనంగా ఉన్నాయి.
బలహీనంగా ఉన్నాయా?
కొంచెం కొన్ని కొన్ని అంత బలంగా లేవు.
ఆహా.
బాగా బాగా రావాలి అంటే ఒక ఒక వంద రూపాయలు టబ్బులో ఒక ఒక మొక్క పెట్టుకుంటే అమ్మా నీకు పొడవుగా వస్తాయి, పొడవే కదా.
అవునవును.
ఆ, దా- నేను నేను కూడా నేను పొడవు పొట్టలు అనుకోలేదు, పెట్టేశాను. తర్వాత ఇవి చూసిన తర్వాత కొంచెం బాగా రావాలి అనుకున్నాను. ఇది ఈ పిచ్చుక పొట్లమ్మా, ఇది పిచ్చుక పొట్ల.
ఆహా!
ఇది ఇలా ఇలా వచ్చి అయితే అన్ని హెల్దీగానే వస్తాయి. చిన్న పొట్టలు అయితే ఏ బ్యాగ్లు ట్వెల్వ్ బై ట్వెల్వ్ గ్రో బ్యాగ్లు వేసుకున్నా కూడా హెల్దీగానే వస్తాయి.
సరే, బట్ ఇలాంటి పొడుగు పొట్లకాయ మాత్రం కొంచెం పెద్ద సైజ్ కొండి
వంద రూపాయల టబ్బులో ఒకటి వేసుకుంటే మనకు కొంచెం పొడవు వస్తుంది, బలం ఇంకా బలంగా ఉంటాయి.
సరిపోతుంది.
ఇలా కొంచెం పొడవు కూడా పెరుగుతుంది.
ఆహా! దీనికి పెస్ట్ ఏమైనా వస్తుందండి పొట్ల పాదుకి?
అసలు ఏమీ రాదమ్మా.
పొట్ల పాదుకి ఏం పెస్ట్ రాదా?
పొట్ల బీర అసలు మనం ఏం కష్టపడకుండా ఈజీగా పెంచుకునే మొక్కలమ్మ, అసలు ఇబ్బంది పెట్టవు అస్సలు, ఏమీ రావు అసలు.
ఆహా! ఓకే. ఇబ్బంది పెట్టవా? ఓకే. బట్ మీరు మ్యాక్సిమం కంపోస్ట్ మొత్తం సాయిల్లో వేసేస్తారు, కుండీలో.
లేదమ్మా, కంపోస్ట్ తయారు చేసి ఉంచుకుని అన్నీ కలుపుతాను.
ఆ, ఓకే.
అంగా అక్కడ ఉంది కంపోస్ట్ తయారు చేసి అండ్ ఏదో టెంపరీగా మనం చేయగలమా లేదా అని చూద్దామని ఏది ఎక్కువ పెట్టుబడి పెట్టలేదు.
ఇది చూపించండి అంటే ఎక్కడ ఉంది? ఆహా! అదే మంచిదండి.
అంటే ఇలాగ తయారు చేసుకుంటామమ్మా.
ఓకే. ఇలా కంపోస్ట్. ఆహా! వెస్టి మొత్తం వెజిటేబుల్ వేస్ట్
మట్టి అడుగును మట్టి వేసేసి కాయగూర ఇంకా ఇంకా తయారవుతుందమ్మా.
చూడండి. మ్మ్హ. ఇంకా తయారవుతుంది. ఇది ఇలా కొంచెం బాగా అయిన తర్వాత మొక్కకు గుప్పుడు గుప్పుడు ఇస్తారా అలాగా? అంటే కొంచెం కొంచెం మొక్క మొదలు వేస్తారా?
అంతే అమ్మ. మొక్క మొక్కలు కొత్తగా తయారు పాదులు పెట్టేటప్పుడు కూడా కొంచెం ఈ ఈ మట్టి, ఈ కంపోస్ట్, ఆవుగత్తం, మట్టి, కొంచెం వేపిండి అన్నీ కలిపేసి మొక్కలు పెడతానమ్మ.
ఓకే. కొంచెం ఇది కలుపుతారు. మ్మ్హ. ఓకే.
మొక్కలకి కంపోస్టులన్నీ మేమే తయారు చేసుకుంటాం, ఏమి కొనం.
మీరు తయారు చేసుకుంటారా? అదే బెస్ట్ అండి. మనకు ఓపుకునే వరకు తయారు చేసుకునేది బెటర్.
మా మాకు కూరగాయలు ఎక్కువ వస్తాయమ్మ గత్తం అన్ని, దానివల్ల మేమే తయారు చేసుకుంటాం.
ఎందుకంటే ఆహా! ఓకే అండి.
దానికి నేను ఏమీ పెద్దగా కొనమ్మా.
ఆహా!
కంపోస్ట్ కంపోస్ట్ నేనే తయారు చేసుకుంటాను. ఒకే ఒకసారి మట్టి వేయించాము, ఒక పది మూటలు అంతే.
ఇప్పుడు ఒక మట్టి కూడా చేంజ్ చేయలే, కొనలేదు.
మట్టి కూడా కొనలేదు,
ఓకే. అలా వచ్చింది అంటే ఉన్న మట్టినే మళ్ళీ దాన్ని రీయూజ్ చేస్తున్నారు.
రీయూజ్ చేస్తాం అంతే.
ఆహా! ఏ విధంగా రీయూజ్ చేస్తున్నారు అంటే మీరు?
ఇప్పుడు పాదు పెట్టినప్పుడు అన్నీ తయారు చేస్తాం కదమ్మా, మట్టి, కిచెన్ కంపోస్ట్, ఆవు గత్తం అన్నీ అన్నీ తయారు చేసి కలిపేసి పెట్టేస్తాం కదా.
ఉమ్, ఉమ్,
ఆ మొక్క అయిపోయిన తర్వాత అది మట్టి, ఇంకా అది మట్టి కింద ఉంటది, ఇంకా అది అది ఆ మట్టి వాడతాం, ఆ మట్టి వాడతాం అమ్మా.
అవును.
మళ్ళీ కిచెన్ కంపోస్ట్, ఆవు గత్తం అన్నీ వేసి కొత్త మొక్క వేపిండి అన్ని కలిపేసి కొత్త మొక్కలు పెడతాం.
మళ్ళీ దాంట్లో కలుపుతారు.
వన్ ఇష్టు ఒక వంతు మట్టి, ఒక వంతు కిచెన్ కంపోస్ట్, ఒక వంతు ఆవు గత్తం అన్ని వేస్తాం, చేస్తాం.
ఓకే. ఆహా! అలా పాత మట్టిలో మళ్ళీ అన్ని వేస్తారనమాట. వేసి మళ్ళీ దాన్ని రీయూజ్ చేస్తారు. అదే బెస్ట్ ఇప్పుడు. ఎందుకంటే మాటిమాటికి మనం మట్టి కొనలేము.
కొనలేము, ఎక్కించడం చాలా కష్టం.
కొన్నా సరే ఇంత పైకి ఎక్కించి చాలా కష్టం. పైకి తేవడం అనేది చాలా పెద్ద ప్రాబ్లం అన్నమాట.
ఏదో ఒక వంద మొక్కలైనా మళ్ళీ కావాలంటే పెంచుకోవచ్చాము మనం.
అవును.
అంటే ఇంకా అన్ని వాటికి మట్టి మట్టి అన్ని ఓన్లీ ఆవగత్త ఒకటి మాత్రం ఇక్కడ దగ్గరే వేయించుకు వేయించేస్తే తెచ్చేస్తారు వాళ్ళు, తెచ్చి ఇచ్చేస్తారు అంతే అమ్మ.
ఉహుం. వేయించుకుంటారు. ఆహా!
హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టవలసింది, నాకు అది పొడవు పొట్లని తెలియదు.
ఓకే. తెలియక ఇలా పెట్టడం వల్ల.
ఒకటికి ఒక ఒక టబ్లో రెండు పెట్టేశానమ్మా, దానివల్ల మరీ అంత పొడవుగా రాలేదు.
ఆహా! ఓకే. ఒక ఒక టబ్లో ఒక మొక్క పెడితే చాలా పొడుగు వద్దురు కదా కాయలు.
ఇంకా పొడవుగా వచ్చి ఇంకా బలంగా ఉంటాయి.
ఓకే.
అంటే మీరు gardening చేసాక ఏమైనా టిప్స్ ఇస్తారా? అంటే కొత్తగా gardening చేయాలనుకుంటారు కదా చాలా మంది, వాళ్ళకి ఏమైనా టిప్స్ ఇస్తారా?
టిప్స్ అంటే gardening నేను యూట్యూబ్ ఛానల్స్ చూసిన తర్వాత మొక్కలపై బాగా ఇంట్రెస్ట్ పెరిగిందమ్మా.
ఆహా.
మొక్కలు పెంచాలి అని ఇంట్రెస్ట్. అసలు చేయగలమా లేదా ప్రాక్టికల్ గా ట్రై చేసి చూద్దామని చెప్పేసి మొదలు పెట్టానమ్మా.
మీ స్టార్టింగ్ ఏ మొక్కలతో మొదలు పెట్టారండి?
ఆకుకూరలతో స్టా- ఆకుకూరలు అలాగా స్టార్ట్ చేశానమ్మా.
ఆహా.
స్టార్టింగ్ ఆకుకూరలు, బీరకాయలు, పొట్లకాయలు ట్రై చేశానమ్మా.
ఆహా.
ఆ, బా- బాగా పెంచగలుగుతున్నాము. మనకి ప్రాక్టికల్ గా తెలియాలి కదా అసలు పెంచగలమా, అందరూ ఎక్కువ ఎక్కువ మొక్కలు పెంచుతున్నారు, మనం పెంచగలమా లేదా, మన స్టామినా చూసుకోవాలి కదా అని స్టార్ట్ చేసిన తర్వాత ఆహా, మనం పెంచగలమని నాకు అర్థమైంది.
అవును. ఆహా.
మొక్కలు పెంచడం ఈజీయే, దాని గురించి పెద్దగా కష్టపడక్కర్లేదు. ఒక అరగంట టైము కేటాయించడం వల్ల మనకి శారీరక ఆరోగ్యం, మానసిక ఆనందం ఆ, కలుగుతాయి అని చెప్పేసి.
మానసిక ఆనందం. ఇంట్లో సపోర్ట్ చేస్తారండి మొక్కలు చే- పెంచడానికి బాగా?
ఆ చేస్తారమ్మా.
ఆహా.
హస్బెండ్ బాగానే సపోర్ట్ చేస్తారు.
ఆ పొట్లకాయ అంటే విత్తనాలు ఉంచారా?
ఇది పిచ్చుక పొట్లమ్మ, మీ ఇంట్లో పెంచడానికి మీ విత్తనాలు కొంచెం సిటీసీ మెంబర్స్ కోసం విత్తనాలకి ఉంచానమ్మా.
ఓకే, మన సిటీసీ మెంబర్స్ కోసం ఉంచారా? ఆహా, ఓకే ఆంటీ.
అందరూ పొట్ల పొట్ల విత్తనాలు ఎక్కువ మంది అడుగుతారు మన మీట్లో.
ఆహా.
అది.
సో మీరు ఉంచారనమాట.
ఆ, ఇది కూడా నా విత్తనానికే ఉంచుదాము అని చెప్పేసి కలరు గ్రీన్ గా ఉంది కదమ్మా, ఉంచాను. ఇంకా కా- ఉంచమంటే ఉంచాలి.
ఓకే, ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ టబ్స్ కూడా ఆంటీ యూస్ చేస్తున్నమాట. ఆంటీ కింద ఏం పెట్టారా మీరు? అంటే ఇప్పుడు యాక్చువల్ కన్నా నుంచి మట్టి వచ్చేస్తుంది కదా.
వస్తుంది, ప్లాస్టర్లు ఉంటాయి కదమ్మా, ఈ- ఈ కలర్ ప్లాస్టర్లు పెట్టి ఇవి పెట్టాను.
ఆహా. ప్లాస్టిక్స్ పెట్టి అదే ప్లాస్టిక్ అంటించి మీరు మట్టి వేసేసారు అనమాట.
అంతే అంతే.
ఓకే, లేకపోతే మట్టి మొత్తం వచ్చేస్తుంది అనమాట అందుకని.
ఉమ్. మట్టి వచ్చేస్తుంది కంపల్సరీ. అడుగున అన్నిటికి కూడా ఇవి పెట్టేశానమ్మా, ప్లాస్టర్ ప్లాస్టర్ పెట్టేసి.
ఆహా. ఈ స్టాండ్స్ మీరు తయారు చేయించుకున్నారా అంటే?
అవునమ్మా.
అండ్ అలానే ఇది
దోశ అమ్మా, దోశ.
దోశ హార్వెస్ట్ చేసింది. మొక్కలు పెంచడం చాలా కష్టం కదా, అంటే ఓనర్ సపోర్ట్ ఉండాలి ఫస్ట్ థింగ్. అలానే ఓనర్స్ చదివించని మరీ ఎలా పడితే అలా పెంచకుండా మనం చాలా ఆర్గనైజ్గా పెంచుకోవాలి కదా.
అవునమ్మా, వానర్సే ఫస్ట్ నుంచి సపోర్ట్ చేశారమ్మా.
మీ ఓనర్స్ చాలా సపోర్టివ్ అంటే మీరు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే రెంట్ హౌస్లో ఎంత మంచి గార్డెన్ మెయింటైన్ చేయడం చాలా కష్టం.
ఆ, ఈవిడ మా అదే వానర్స్. అవునమ్మా, వాళ్ళే వానర్స్ ఫుల్ సపోర్ట్ అమ్మా.
ఓనర్స్ ఆహా.
ఆ, మొక్కలు పెంచుకోవడానికి సపోర్ట్ చేశారు.
నేను ఫస్ట్ టైం పొట్ల హార్వెస్ట్ చేస్తున్నాను అండి, నేను ఎప్పుడూ హార్వెస్ట్ చేయలేదు.
చేయమ్మ చెయ్యి,
ఇది ఎలా ఫస్ట్ టైం పొట్ల హార్వెస్ట్ టెర్రస్ పైన గ్రో చేసిన చిన్నవైనా పెద్దవైనా మాకు ఆనందం.
బాగుంటది. ఆ, మనకు ఆనందం, ఆ టేస్ట్ కూడా వేరమ్మా. అది వాటికి అలవాటు పడితే బయటకు తెలియలేం.
ఓకే.
ఆ టేస్ట్ కూడా మనకి ఆనందం కూడా వేరమ్మా. ఎప్పుడైనా ఎప్పుడైనా మగవాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు ఏమీ లేదు ఎలాగా అనుకుంటే మన గార్డెన్ ఉంది అని ఒక మేడ మీదకి వస్తే ఏదోటి ప్రకృతి మనకి ఏదోటి ఇస్తూ ఉంటది.
ఆ పట్టుకున్నా
స్పేస్ లేకపోయినా సరే అమ్మా, కొన్ని కొద్దిగైనా పూల మొక్కలు, ఆకుకూరలు ఇలాంటివైనా మనం ఇంట్లో పెంచుకోవచ్చు. మొక్కలు పెంచడం చాలా ఈజీ. దీనికోసం మనం పెద్దగా కష్టపడక్కర్లేదమ్మా. ఒక అరగంట టైం కేటాయి సాయంత్రం అయితే- నేనైతే సాయంత్రం ఒక అరగంట కే- కేటాయించి అసలు మొక్కలు ఎలా ఉన్నాయి అన్నీ చెక్ చేసుకుంటానమ్మా.
ఉమ్.
బా ఎలా ఉన్నాయి ఏంటని చెక్ చేసుకుని ఆ, అప్పుడు పదిహేను రోజులకు ఒకసారి నీ నీ ఆ, నీమ్ ఆయిల్ కానీ లేకపోతే వేపాకు కషాయం కానీ కాసి పోయడం అలా చేస్తానమ్మా.
నీమ్ ఆయిల్. ఓకే.
ఒక ఒక అరగంట రోజు దీంతో మనం ఎక్కువ యాతన అయితే పడక్కర్లే. gardening కొంచెం కష్టమైంది ఏంటంటే ఆ, ఏంటంటే పాదులు పెంచినప్పుడు మట్టి పె- చేస్తాం, మట్టి అన్ని కలపాలి కదమ్మా, అది ఒక్కటే కొంచెం కష్టం. అది కూడా అన్ని మొక్కలకి ఉండదు కదా. ఈ స్టాండర్డ్ మొక్క ఒకసారి వేసామంటే ఇంకా అది అలాగే ఉంటుంది. ఇవి ఎప్పుడు స్టాండర్డ్ మొక్కలు అమ్మ ఇవి. ఇలాంటి మొక్కలు కొత్తగా సీజన్ వచ్చినప్పుడు మనం కొత్త మొక్కలు పెట్టుకోవాలనుకున్నప్పుడు మాత్రం కొంచెం కష్టపడాలి అంతే.
కష్టపడాలి.
అది అది అన్ని కలుపుకోవడానికి.
అంతే.
మిగతా అంతా gardening చేయడం అయితే చాలా ఈజీ నాకైతే.
సరే అండి.
ప్రకృతి మనకు ఎప్పుడు ఏదో ఒకటి ఇస్తూనే ఉంటుంది. దాన్ని మనం కొంచెం కొంచెం శ్రద్ధ తీసుకుని అది హార్వెస్ట్లు చేస్తూ ఉంటే ఇంకా అది ఆనందంగా, మనం హార్వెస్ట్లు చేస్తూ ఉంటే అది ఇంకా ఆనందంగా ఇస్తూ మొక్క అన్ని ఫ- ఇస్తూ ఉంటుందమ్మా.
ఇంకా మొక్కలు పెంచడం మనకి చాలా.
ఇంకా ఉమ్, మనం ఇష్టంగా చేస్తే మాత్రం మొక్కలు చాలా బాగా పెంచవచ్చమ్మా. చాలా gardening అంటే ఇంట్రెస్ట్గా చే- ఇష్టంగా చేయాలి. విసుక్కుంటా చేస్తే మాత్రం ఆ మొక్కలు బతకవు, వాళ్ళకి తెలిసిపోద్ది ఈవిడ ఏమో విసుక్కుంటా చేస్తున్నారు.
సరే ఆంటీ.
ఆ, భ- భవిష్యత్తులో మరిన్ని ఫ్రూట్స్ మొక్కలు పెంచాలని నా కోరిక.
తప్పకుండా ఆంటీ. ఇంకా మంచి మంచి మొక్కలు పెంచాలి, ఇంకా వచ్చి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలన్నమాట.
ఆ, నువ్వు మంచి మంచి వీడియోస్ చేయాలి. గ్రూప్లో అను గారు మాకు మొక్కలు పెంచడానికి చాలా సపోర్ట్ చేస్తూ, మొక్కలు విత్తనాలు అన్ని ఇస్తూ సపోర్ట్ చేస్తూ అందరికీ ఆ, చ- చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఈ సిటీజీ మీద ఫ్రెండ్స్ కూడా ఎక్కువగా అందరూ గ్రూప్గా కలవడం అంతా చాలా బాగా హ్యా హ్యాపీగా అనిపిస్తుంది మాకు.
గ్రూప్. ఓకే.
అందరూ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, అందరూ ఒకే
అంటే మా అందరికీ మొక్కలంటే ఇష్టం,
అందరికీ మొక్కలు అంటే ఇష్టం, అందరూ కలుస్తాం.
కలుస్తూ ఉంటాం. సో చాలా బాగుంటది.
ఆ, అ- అడ్మిన్ గారు కూడా చాలా సపోర్ట్ చేస్తారు, అను గారు చాలా సపోర్ట్ చేస్తారు మొక్కలు పెంచే వాళ్ళందరికీ.
సో
ఆ, ఏ- ఏ మొక్కలు కావాలన్నా ఆవిడ కంపల్సరీ ఇస్తా ఇస్తా ఉంటారు. మొక్కలు కానీ విత్తనాలు కానీ కొత్త కొత్త వెరైటీస్ పెంచడానికి నాకు నాకు అను గారు ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు అన్నీ తీసేసాను, బెండ మొక్కలు, స్టార్ బెండ అన్నీ ఉండేవి, అవి తీసేసాను. ఆ సీజన్ సీజన్లో పెంచాము అవన్నీ. కొత్త మొక్కలు ఏవి వచ్చినా వెరైటీగా పెంచడానికి అను గారు ఎప్పుడు కొత్త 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 విత్తనాలు ఎప్పుడు ఇస్తూ ఉంటారు మొక్కలు కానీ.
okay aunty, thank you so much aunty.
మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much Naveen, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you so much aunty.